തെലുഗു ആഡിയോ ബൈബിൾ ആദികാണമു യാബയവ അധ്യായ యోసేపు తన తండ్రి ముఖము మీద పడి అతని గూర్చి ఏడ్చి అతని ముద్దు పెట్టుకొనిను తరువాత యోసేపు సుగంధ ద్రవ్యములతో తన తండ్రి శవమును సిద్ధపరచవలనని తన దాసులైన వైద్యులకు ఆజ్ఞాపించెను గనుక ఆ వైద్యులు ఇస్రాయేలును సుగంధ ద్రవ్యములతో సిద్ధపరిచిరి సుగంధ ద్రవ్యములతో సిద్ధపరచబడి వారి కొరకు దినములు సంపూర్ణమగునట్లు అతని కొరకు నలుబది దినములు సంపూర్ణమాయెను అతని గూర్చి ఐగుప్తియులు డెబ్బై దినములు అంగలాచిరి అతని గూర్చిన అంగ లార్పు దినములు గడిచిన తరువాత యోసేపు ఫరో ఇంటి వారితో మాట్లాడి మీ కటాక్షము నా మీదనున్న ఎడల మీరు అనుగ్రహించి నా మనవి ఫరో చెవిని వేసి నా తండ్రి నా చేత ప్రమాణము చేయించి ఇదిగో నేను చనిపోవచ్చున్నాను కనానులో నా నిమిత్తము సమాధి తిని గదా అందులోనే నన్ను పాతి పెట్టవలనని చెప్పెను కాబట్టి సెలవైతే నేను అక్కడికి వెళ్ళి నా తండ్రిని పాతిపెట్టి మరలా వచ్చేదనని చెప్పుడనేను అందుకు ఫరో అతడు నీ చేత చేయించిన ప్రమాణము చొప్పున వెళ్ళి నీ తండ్రిని పాతిపెట్టుమని సెలవిచ్చాను కాబట్టి యోసేపు తన తండ్రిని పాతిపెట్టుటకు పోయెను అతనితో ఫరో ఇంటి పెద్దలైన అతని సేవకులందరూనూ ఐగుప్తు దేశపు పెద్దలందరూను యోసేపు ఇంటివారందరూ అతని సహోదరులను అతని తండ్రి ఇంటి వారును వెళ్ళిరి వారు తమ పిల్లలను తమ గొర్రెల మందలను తమ పశువులను మాత్రము గోషేను దేశంలో విడిచిపెట్టిరి మరియు రథములను రౌతులను అతనితో వెళ్ళినందున ఆ సమూహము బహు విస్తారమాయను యోర్ధానునకు అవతలనున్న అఠదు కళ్ళమునొద్దకు చేరి అక్కడ బహుఘోరముగా అంగలార్చిరి అతడు తన తండ్రిని కూర్చి ఏడు దినములు దుఃఖము సల్పెను ఆ దేశమందు నివసించిన కణానీయులు అటదు కళ్ళమునొద్ద ఆ దుఃఖము సలుపుట చూచి ఐగుప్తీలకు ఇది మిక్కటమైన దుఃఖమని చెప్పుకొని గనుక దానికి ఆబేల్ మిశ్రాయిము అని పేరు పెట్టబడెను అది యోర్ధాన్నకు అవతలనున్నది అతని కుమారులు తన విషయమై అతడు వారికి ఆజ్ఞాపించినట్లు చేసిరి అతని కుమారులు కణాను దేశమునకు అతని శవమును తీసుకొని పోయి మక్పేలా పొలమందున్న గుహలో పాతిపెట్టిరి దానిని ఆ పొలమును అబ్రాహం తనకు శ్మశానము కొరకు స్వాస్థ్యముగా నుండి నిమిత్తము మమ్రే ఎదుట హిత్తియుడైన ఎఫ్రోను యుద్ధ కొనెను యోసేపు తన తండ్రిని పాతిపెట్టిన తరువాత అతడును అతని సహోదరులను అతని తండ్రిని పాతిపెట్ట వెళ్ళిన వారందరూ తిరిగి ఐగుప్తునకు వచ్చిరి యోసేపు సహోదరులు తమ తండ్రి మృతి పొందుట చూచి ఒకవేళ యోసేపు మన ఎందు పగపట్టి మనం అతనికి చేసిన కీడంతటి చొప్పున మనకు నిశ్చయంగా కీడు జరిగించుననుకొని యోసేపునకు ఈలాగు వర్తమానం నీ తండ్రి తాను చావకమునుపు ఆజ్ఞాపించినదేమనగా మీరు యోసేపుతో నీ సహోదరులు నీకు కీడు చేసిరు గనుక దయచేసి వారి అపరాధమును వారి పాపమును క్షమించుమని అతనితో చెప్పుడనెను కాబట్టి దయచేసి నీ తండ్రి దేవుని దాసుల అపరాధమును క్షమించుమని వారు యోసేపుతో ఇలాగూ మాట్లాడుచుండగా అతడు ఏడ్చను మరియు అతని సహోదరులు పోయి అతని ఎదుట సాగిలపడి ఇదిగో మేము నీకు దాసులం అని చెప్పగా యోసేపు భయపడుకుడి నేను దేవుని స్థానమందున్నానా మీరు నాకు కీడు చేయను ఉద్దేశించి తిరిగాని నేటి దినమున జరుగుచున్నట్లు అనగా బహు ప్రజలను బ్రతికించినట్లుగా అది మేలుకే దేవుడు ఉద్దేశించను కాబట్టి భయపడుకుడి నేను మిమ్మును మీ పిల్లలను పోషించదనని చెప్పి వారిని ఆదరించి వారితో ప్రీతిగా మాట్లాడెను యోసేపు అతని తండ్రి కుటుంబపు వారును ఐగుప్తులో నివసించిరి యోసేపు నూట పది సంవత్సరములు బ్రతికెను యోసేపు ఎఫ్రాయిము యొక్క మూడవ తరము పిల్లలను చూచెను మరియు మనషే కుమారుడైన మాకీరునకు కుమారులు పుట్టి యోసేపు ఒడిలో ఉంచబడిరి యోసేపు తన సహోదరులను చూచి నేను చనిపోచున్నాను దేవుడు నిశ్చయంగా మిమ్మను చూడవచ్చి ఈ దేశములో నుండి తాను అబ్రహాము ఇస్సాకు యాకోబులతో ప్రమాణము చేసి ఇచ్చిన దేశమునకు మిమ్మును తీసుకొని పోవునని చెప్పను మరియు యోసేపు దేవుడు నిశ్చయముగా మిమ్మను చూడవచ్చును అప్పుడు మీరు నా ఎముకలను ఇక్కడ నుండి తీసుకొని పోవలనని చెప్పి ఇస్రాయేల్ కుమారుల చేత ప్రమాణము చేయించుకొనెను యోసేపు నూట పది సంవత్సరముల వాడే మృతి పొందెను వారు సుగంధ ద్రవ్యములతో అతని శవమును సిద్ధపరిచి ఐగుప్తు దేశమందు ఒక పెట్టిలో ఉంచిరి